దానికి కూడా మనం సమాధానం ఇస్తాం. Thank you.
Okay sir.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గంలో రైతులు భారీ నిరసనకు దిగారు. రాజోలు మండలం తాటిపాక వ్యవసాయ మార్కెట్ యార్డు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం CPI ఆధ్వర్యంలో రైతులు ధర్నా నిర్వహించారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధర ప్రకటించాలని, తుఫాన్ నష్టాలపై వెంటనే పరిహారం అందించాలని, వరి కొబ్బరికి మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. సబ్సిడీపై విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించాలని, రైతులకు రుణమాఫీ చేసి యాభై వేల పెట్టుబడి సాయం ఇవ్వాలని కోరారు. అనంతరం వినతి పత్రం అధికారులకు అందజేశారు.
మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మార్కెట్ యార్డు సంబంధించిన అధికారులకి ప్రభుత్వ.
మిత్రులారా, మరి ఇటీవల మన రాష్ట్రంలోనే కాక దేశంలో అనేక తుఫాన్లు వచ్చి రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి ఈరోజు దేశంలో అన్ని పంటలకి కనీస మద్దతు ధర ఇస్తున్నారు తప్ప వరికి అలాగే కొబ్బరికి కూడా కనీస మద్దతు ధర ప్రకటించకుండా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. మరి గతంలో వచ్చినటువంటి ఈ మెంతా తుఫాను వలన ఐదు వేల ఐదు వందల కోట్లు నష్ట నష్టం జరిగింది. వరి పొలాలు మునిగిపోవటం కానీ, కొబ్బరి చెట్లు కూలిపోవటం కానీ, అరటి చెట్లు, ప్రత్తి, మిరప, మొక్కజొన్న ఇలాంటివన్నీ కూడా మరి తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఐదు వేల ఐదు వందల కోట్లు నష్టపరిహారం నష్టపడితే కేంద్ర ప్రభుత్వం కేవలం వెయ్యి కోట్లు ఇస్తానని చెప్పేసి చేతులు దులుపుకుంది తప్ప ఇంతవరకు ఆ నష్టపరిహారం కూడా అందలేదు. మరి కాబట్టి మరి ఈ రైతులందరూ కూడా తక్షణమే ఈ నష్టపరిహారం అందించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ అందించకపోయినట్లయితే రాష్ట్ర.